రాష్ట్రానికి ప్రత్యేక హోదా, వెనుకబడిన రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వకుండా, రాష్ట్ర విభజన హామీలు అమలు చేయకుండా రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గో బ్యాక్ అంటూ బుధవారం పత్తికొండలో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణంలో నల్ల బ్యాడ్జీలు, నల్ల జెండాలు, నల్ల బెలూన్లతో పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ నెల 16న కర్నూలుకు వస్తున్న మోడీకి వ్యతిరేకంగా మోడీ గో బ్యాక్ కార్యక్రమం స్థానిక నాలుగు స్తంభాల మండపం వద్ద నిర్వహించారు. మోడీ గో బ్యాక్ నినాదంతో రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపై నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ జిఎస్టీ పేరుతో వేల కోట్ల రూపాయలు దోచుకొని పెట్టుబడిదారులు కట్టబెట్టిన నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ. వామపక్షాల ఐక్యత. నరేంద్ర మోడీ. ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలను అమలు చేయలేని నరేంద్ర మోడీ. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇవ్వలేని నరేంద్ర మోడీ. కట్టబెట్టిన నరేంద్ర మోడీ. జిఎస్టీ పేరుతో వేల కోట్ల రూపాయలు దోచుకొని పెట్టుబడిదారులు కట్టబెట్టిన నరేంద్ర మోడీ. జిఎస్టీ పేరుతో వేల కోట్ల రూపాయలు దోచుకొని పెట్టుబడిదారులు కట్టబెట్టిన నరేంద్ర మోడీ. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, go back, go back Narendra Modi.
మరి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమిటో ఈ దేశ ప్రజలందరికీ తెలుసు. ఈ రాష్ట్రం విభజన జరిగిన తర్వాత దాదాపు 11 సంవత్సరాల కాలంలో దాదాపు ప్రత్యేక హోదా ఇవ్వాలన్న ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా పెడచెవిన పెట్టింది. అదేవిధంగా వెనుకబడ్డ రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలను అభివృద్ధి పథకం కింద దాదాపు ప్రతి ఏటా 50 కోట్లు కేటాయిస్తానన్న ప్రభుత్వం యొక్క వాగ్దానం నీరుగారిపోయింది. అదేవిధంగా నరేంద్ర మోడీ చేసినటువంటి పర్యటన వల్ల గతంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ప్రత్యేక హోదా గురించి పట్టించుకోలేదు. అదేవిధంగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ పరం కాకుండా ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కడపలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమని స్థాపించడానికి, నిర్మించడానికి కూడా చాలా కాలం అతీతం అయింది. ఈరోజు మనం చూస్తున్నాం, జిఎస్టీ పేరుతో పండుగ జరుపుకోవడానికి ఉమ్మడి ప్రభుత్వమైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములైన జనసేన కానీ తెలుగుదేశం కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏంటో ఈరోజు ప్రజలకు చెప్పాలి. ఎవరో ఈ యొక్క పథకాన్ని తీసుకొని వచ్చారు. ఎవరు జిఎస్టీ తీసుకొని వచ్చారు. జిఎస్టీ తెచ్చింది నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత. గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఎవరు కూడా ఈ దేశంలో జిఎస్టీ తీసుకొని రాలేదు. మరి జిఎస్టీ పెంచింది, తెచ్చింది ఆయనే. ఈరోజు ఈ జిఎస్టీ తగ్గించాలని చెప్పేసి కంటి తుడుపు చర్య తీసుకోవడం అనేది భారత రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి 50 మంది ప్రజానీకానికి 145 కోట్ల జనం ఈ రోజు ఈ యొక్క జిఎస్టీ వల్ల బాధపడుతున్నటువంటి పరిస్థితి ఇది మనం చూస్తున్నాం. ఎప్పుడైతే బీహార్ ఎన్నికలు వచ్చాయో ఆ బీహార్ ఎన్నికలకి అడ్డు పెట్టుకొని బీహార్ రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి కోటాను కోట్ల డబ్బు వచ్చాయి. మరి ఈ రోజు దక్షిణాది రాష్ట్రాలైనటువంటి తమిళనాడు కానీ, కేరళ కానీ, లేదా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మనం ఇచ్చినటువంటి ట్యాక్స్ అన్ని కూడా కోకలు అయితే జిఎస్టీ వచ్చేది చారడు, మన నుంచి దోసుకొని పోయేది గంపెడు.